స్థానిక కేపీడీటీ పాఠశాల ఆడిటోరియంలో శిక్షణ పొందుతున్న డీఎస్సీ అభ్యర్థులకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గురువారం అధ్యయన పుస్తకాల పంపిణీ చేశారు. చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వీటిని అందజేశారు. త్వరలో నిర్వహించే డీఎస్సీలో అభ్యర్థులు ప్రతిభ చూపి ఉపాధ్యాయ కొలువులు సాధించాలని ప్రభాకర్ ఆకాంక్షించారు. శిక్షణా శిబిరం నిర్వాహకులు కె కృష్ణారావు, you Ramprasad తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో మొట్టమొదటి సర్టిఫికేట్ జరిపారు. మరి ఆ కార్యక్రమం ఇద్దామని ఆగారు.
గొడ్లు ఉన్నాయి, మీకు ఏది కావాలో అది తీసుకొచ్చుకోండి ఉన్నారు. మరి రాజకీయ దృక్పథంగా చెప్పాలి అంటే గత
అలాగే బాయ్స్ నుంచి కూడా ఒకరు మాట్లాడుతున్నారు.
మీరు వాళ్ళతో షేర్ చేయండి. ఇంకా మీకు ఎవరిని కావాలో ఫ్యాకల్టీ సైడ్ ఎక్కడన్నా మనం వీక్గా కనిపిస్తున్నాం, పలానా వాళ్ళని తీసుకొస్తేనే మనం హ్యాపీ అవుతాం అనుకుంటే మీరు ప్రిఫర్ చేయండి, వాళ్ళని కూడా పిలిపిస్తాను, ప్లాన్ చేద్దాం. అంతే తప్ప ఎక్కడ మీరు అధైర్యపడొద్దు. మీ ధైర్యమే మిమ్మల్ని ఒక ఒడ్డుకు చేరుస్తుంది. కాబట్టి మీరు ఆ రకంగా ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని కూడా కష్టపడి చదువుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఈ కూటమి ప్రభుత్వం మీకు పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది మందికి భవిష్యత్తుని మార్చే కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఒకవేళ దీంట్లో ఏమన్నా మిస్ అయినా, లోటుపాటు వచ్చినా మళ్ళీ సెకండ్ దానికి వెంటనే రెడీగా ఉండే అవకాశం కూడా మీకు ఉంటుంది. ఎందుకంటే మనకి ఇంత
చింతమనేని ప్రభాకర్ గారు ఆయన విద్యాదానం, ఇవాళ ఉద్యోగదానం, అలాగే అన్నదానం, ఆయన అనేక కార్యక్రమాల్లో కూడా మనస్ఫూర్తిగా మనసున్న నాయకుడు. ఆ మనసు దగ్గర ఆ నాయకుడి దగ్గర మేమందరూ కూడా పనిచేస్తున్నప్పుడు చాలా గర్వపడుతున్నాం. ఆయనకి దగ్గరగా ఉండి చెప్తున్నాం, మీరు కనీసం వంద మంది అయినా సరే టీచర్ అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమం బుక్స్ ఉన్నాయి.
మిగతా ఇతర కాన్స్టిట్యున్సీలు అన్నీ కలిపి మొత్తం మీద నాలుగు వందలు మొత్తం పూర్తయ్యారు. ఇక్కడికి నాలుగు వందలు పూర్తయ్యారండి. ఈ రెగ్యులర్గా రెండు ఈ ఎస్జిటి జరిగినప్పుడు మటుకు మూడు వందలు వస్తూ ఉంటారండి. ఎస్సీఏ సబ్జెక్ట్ వచ్చినప్పుడు నాలుగు వందలు వస్తారు. మనం గ్రూప్లో యాడ్ చేస్తామండి. పలానా రోజు రేపు ఏ సబ్జెక్ట్ జరుగుతుంది అనేటటువంటిది మనం తెలియజేస్తే వాళ్ళ సబ్జెక్ట్కి సరిపడా వాళ్ళు వస్తూ ఉంటారు. ఎస్ఏ కూడా స్కూల్ అసిస్టెంట్లు కూడా మనం ఇందులో కామన్ సబ్జెక్టులు ఇస్తున్నాము. దాని ప్రకారం ఈ కార్యక్రమం జరుగుతుందని.
ఛార్జీలకి డబ్బులు ఇవ్వాలని మా నాన్నగారు ఇస్తారు. స్నాక్స్ కానీ టీ కానీ మరి ఇన్ని గంటలు కూర్చుంటున్నందుకు మా అన్నయ్య వాళ్ళు ఇచ్చేవారు. అంటే ఈ నాలుగు విధాలుగా పాత్రలు పోషించే వ్యక్తుల యొక్క బాధ్యతల్ని ఒక భుజాన వేసుకొని నాకు కోచింగ్ ఇస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మరి ఈ శిక్షణ కార్యక్రమానికి నా ఒక్కదాని తరపున అయ్యే ఖర్చు ముప్పై వేల రూపాయల అక్షరాలని నేను నేను అంచనా వేసుకొని ఇక్కడ అందరి కోసం చెప్తున్నానండి.
దీన్ని సద్వినియోగం చేసుకుని మనకి ఎందుకైతే పెట్టారో దానికోసం వచ్చి దాన్ని మంచిగా చదువుకుని ఆ పెట్టిన కార్యక్రమానికి మనం మంచి సఫలం చేస్తే అది ఎంతో బాగుంటుంది. వచ్చామా తిన్నామా వెళ్ళిపోయామని కాకుండా ఈ రాష్ట్రంలో ఫస్ట్ కూడా ఏలూరు జిల్లాలో పెట్టిన కార్యక్రమం ఇది. వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతమంది ఉన్నా వాళ్ళు రావద్దు అని అనట్లేదు. మన మీద విసుక్కున్నారు అంటే మనం బాధ్యతగా వచ్చి చదువుకుంటామనే తప్ప వారు మన మీద వేరే విధంగా కాదు.
మ్యాక్సిమం యాభై వేల రూపాయలు ఉంటే కానీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళే పరిస్థితి. మా అమ్మ మా నాన్న కూడా నేను యాభై వేలు ఇవ్వకుండా నేను ఇంటి దగ్గర చదువుకుంటుంటే ఇక్కడ మా ఫ్రెండ్ ఇట్లా డీఎస్సీ ఉచిత తరగతులు ఇస్తున్నారని చెప్పారు. ఇక్కడికి వచ్చి నేనేమనుకున్నానంటే మన పక్క నియోజకవర్గం కదా మనకెందుకు ఇస్తారు అనుకున్నాను. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ నియోజకవర్గంలో కూడా నేనున్నాను, మీరు వచ్చి అప్లికేషన్ పెట్టుకోండి మీకు ఇస్తానని చెప్పి అన్ని మన జిల్లాల స్థాయిలో కూడాను ఉచితంగా డీఎస్సీ నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం చెప్తున్నాను.